Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. మేము ఈరోజు మా కోడలు వాళ్ళ అక్క వాళ్ళ భర్త అయ్యప్ప మాల వేసుకున్నారు, అక్కడికి వెళుతున్నామండి, భోజనాలకి వెళుతున్నాము. అమ్మాయి పొద్దున్నే వెళ్ళిపోయింది, మేము కొంచెం లేటుగా వెళ్తున్నాం. నేను పొద్దున్న లెగలేను అందుకోసమని. మళ్ళీ ఇంకొకటండి, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలంటే, లక్ష్మీదేవి ఉండాలంటే నేను చాలా చిన్నతనంగా చూడకండి, ఇది నా అనుభవంతో చెప్పేవే ఇవన్నీ కూడా. ఇది ఏంది మా తాపకి లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే అనుకోకండి. ఇవన్నీ చేస్తేనే లక్ష్మీదేవి, అన్నీ చేసి ఒక్కటి చేయకపోయినా కానీ లక్ష్మీదేవి ఉండదండి. అందుకని నేను మనకి బాత్రూమ్ ఉంది కదా, బాత్రూమ్లు ఉన్నాయి కదా, బాత్రూమ్లు చాలా నీట్గా ఉండాలా. మనకి వంటిల్లు, బెడ్రూము, హాలు నీట్గా ఉంటే చాలు ఎవరన్నా వస్తే అనుకుంటాం. కాదండి, దాని గురించి కాదు. మనకి బాత్రూమ్లు కంపల్సరీగా నీట్గా ఉండాలా. నీట్గా ఉంటేనే లక్ష్మీదేవి బాత్రూమ్ చూస్తుందంట. బాత్రూమ్ నీట్గా ఉంటే మనకి లక్ష్మీదేవి ఉంటుంది. అదే కాకుండా లక్ష్మీదేవి కాకుండా మనకి ఆరోగ్యరీత్యా కూడా ఇప్పుడు బాత్రూమ్లు ఇంట్లో పెట్టుకున్న అటాచ్ పెట్టుకుంటున్నాం కదా, అందుకని బాత్రూమ్లు శుభ్రంగా ఉంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మన ఆరోగ్యం బాగుంటుంది, ప్లస్ లక్ష్మీదేవి వస్తుంది. ఇవన్నీ కూడా ఉన్నాయండి. కాబట్టి కంపల్సరీగా అందరూ కూడా బాత్రూమ్ని చాలా నీట్గా ఉంచుకోండి. దానికోసం కొంచెం టైం స్పేర్ చేసి శుభ్రం చేసుకుని స్నానం చేసేయండి, శుభ్రంగా ఉంటుంది. ఎప్పుడైనా కానీ బాత్రూము శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉంటే మనకి అన్నిటా బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, లక్ష్మీదేవి ఉంటుంది, అన్నీ బాగుంటాయి అన్నట్లు. ఎవరన్నా వచ్చినా కూడా బాగుంటుంది, అన్నిటికీ కూడా బాగుంటుంది. ఒక బెడ్రూము, హాలు, కిచెను కాదండి, బాత్రూమ్ కూడా చూసుకోవాలా. మళ్ళా నా వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్లు చేయండి, కామెంట్స్ పెట్టండి. కామెంట్స్ మర్చిపోతున్నారండి. అమ్మమ్మకి కామెంట్స్ పెట్టాలి కదా, పద్మజ అమ్మమ్మకి కామెంట్స్ పెడితే నాకు కొంచెం ఉత్సాహం వస్తుందండి. నేను ఇవన్నీ మంచి మాటలు చెప్పాలా మీకు అని చేస్తున్నానండి. ఇదేనండి నా వీడియో. మళ్ళా మనము నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. కామెంట్స్ పెడితే మనకి అన్ని విధాలా కూడా నాకు మన ఛానల్ ముందుకు పోతుంది. నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తే అందరూ తెలుసుకుంటారు, చిన్నపిల్లలు తెలుసుకుంటారు, కొందరికి పెద్దవాళ్ళకి తెలిసే ఉంటుంది, ఇప్పుడు కొత్తగా ఉన్న వాళ్ళకి తెలియదు కదండి. ఇవన్నీ చెప్తే వాళ్ళు తెలుసుకుని ముందడుగు వేస్తారు.